రైతు సోదరులకు నమస్కారం. మీ అందరికీ కూడా Weather Forecast అదే వాతావరణ సూచనలు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఒక వీడియోని చేయడం జరుగుతుంది. ముందుగా మన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఒక టాపిక్ ని చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి, అంటే ఈ రోజు నుంచి రేపు ప పదమూడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల వరకు అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖనైతే వెల్లడించింది. ముఖ్యంగా భారీ నుండి అతి భారీ వర్షాలు ఉన్న జిల్లాలను కూడా పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట మరియు మహబూబాబాద్ జిల్లాలోనైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని కూడా Indian meteorological department I M D Telangana Hyderabad వారైతే మనకి సమాచారాన్ని అయితే చేరవేస్తున్నారు. కాబట్టి రైతులంతా కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా ఇప్పటికే పలుమార్లు వ్యవసాయ శాఖ చెప్పినప్పుడు కూడా మన Evusam TV తరపున అయితే మీ అందరికీ కూడా సలహాలు సూచనలు అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇంకా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.